హాయ్, హలో, నమస్తే. ap dsc notification, నిరుద్యోగులకు భారీ గుడ్ న్యూస్. 16,347 టీచర్ పోస్టులకు భర్తీకి mega dsc అయితే ప్రకటన జరిగిందండి. ప్రకటన అయితే చేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన వెంటనే సీఎం చంద్రబాబు నిరుద్యోగులు గుడ్ న్యూస్ చెప్పారు. ఎన్నికల్లో హామీ ఇచ్చినట్లుగా 16,347 టీచర్ పోస్టులు అంటే మెగా DSCకి భర్తీకి సంబంధించినటువంటి తాజా పోస్టులకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఎన్నికల్లో హామీ ఇచ్చిన విధంగానే చంద్రబాబు అధికారంలో రాగానే తొలి సంతకం mega dsc ఫైల్పై సంతకం చేయడంతో నిరుద్యోగులు హర్షం అయితే వ్యక్తం చేస్తున్నారు. కాగా ఏపీ విభజన అనంతరం 16,000 పోస్టులు భర్తీకి నోటిఫికేషన్ అవ్వడం ఇదే ఫస్ట్ టైం. mega DSCకి బాబు ఆమోదం తెలపడంతో త్వరలో అధికారులు నోటిఫికేషన్ రిలీజ్ చేయనున్న నేపథ్యంలో నిరుద్యోగులు అయితే ప్రిపరేషన్ అయితే మొదలుపెట్టారు. ఏపీ సీఎంగా చంద్రబాబు ఇవాళ నాలుగోసారి బాధ్యతలు స్వీకరించారు. అనంతరం బాబు 5 కీలక ఫైల్పై సంతకాలు అయితే చేశారు. టీచర్ పోస్టులకు సంబంధించినటువంటి మెగా DSCపై ఫస్ట్ సంతకం అయితే చేశారు. మెగా DSCకి సీఎం చంద్రబాబు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం, అధికారులు 16,347 టీచర్ పోస్టులకు భర్తీకి సంబంధించినటువంటి కసరత్తులు అయితే మొదలుపెట్టారు. ఈ విధంగా 16,000 దగ్గర దగ్గర చూడండి, 16,347 mega dsc కనీవిని ఎరగని రీతిలో మరి ఆంధ్రప్రదేశ్ సీఎంగా ఆయన ఏదైతే మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ఆ హామీ నెరవేర్చే వైపు ఆయన అడుగులు వేస్తున్నారన్నమాట. మొదటి సంతకమే DSCపై పెట్టడం వల్ల చాలామంది నిరుద్యోగులు చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే గత 10 సంవత్సరాలు ఎప్పుడు కూడా నోటిఫికేషన్లు అనేవి లేవు. ఎవరైతే DSCకి ప్రిపేర్ అవుతున్నారో టీచర్కి వాళ్ళందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మేము ఆశ పెట్టుకున్న ఆశలు మా వమ్ము కాలేదు, ఖచ్చితంగా మేమైతే DSC మంచి ప్రిపరేషన్ చేస్తామని చెప్పేసి వాళ్ళైతే హర్షం వ్యక్తం చేస్తున్నారు. Thank you for watching.